రాష్ట్రంలో ఎండల తీవ్రత మరింతగా పెరిగిపోయి శనివారం నలభై మూడు డిగ్రీల టెంపరేచర్లు నమోదయ్యాయి. ఇక వచ్చే నాలుగు నుండి ఐదు రోజుల్లో వాతావరణ పరిస్థితులు కాస్త భిన్నంగా ఉండనున్నట్లు వాతావరణ శాఖ హెచ్చరించింది. రెండు రోజులే ఎండలు తీవ్రంగా ఉండటంతో పాటు మరో నాలుగు రోజులు మోస్తరు వర్షాలు కురుస్తాయని తెలిపింది. ఉత్తర తెలంగాణ జిల్లాల్లో మోస్తరుతో పాటు ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురుస్తాయని, దక్షిణ తెలంగాణ జిల్లాల్లో ఎండలు మరింతగా ప్రభావం చూపే అవకాశం ఉందని తెలిపింది. పదమూడు జిల్లాలకు ఇప్పటికే ఆరెంజ్ అలర్ట్ జారీ చేసిన వాతావరణ శాఖ హీట్ వేవ్స్తో జాగ్రత్తగా ఉండాలని, ఇంట్లో నుండి బయటకు వెళ్లవద్దని వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలో వైద్య ఆరోగ్య శాఖ అప్రమత్తమైంది. ప్రభుత్వ ఆసుపత్రుల్లో ముందస్తు చర్యలు తీసుకుంటున్నట్లు public health director Ravinder Naik తెలిపారు. ఇక రెండు రోజులు ఎండలు, నాలుగు రోజులు వానలతో వాతావరణం చల్లబడినా వర్షాల తర్వాత ఎండలు మరింతగా ముదిరే అవకాశం.